ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. ఎంతో గొప్పదైనటువంటి, మహత్తరమైనదైనటువంటి, ఆశ్చర్యకరమైనటువంటి కార్తవీర్యార్జునుడి యొక్క చరిత్రను మనం తెలుసుకున్నాం. అంతేకాదు, నిద్ర లేవగానే కార్తవీర్యార్జునుడిని తలుచుకుంటే మన ధనం ఎప్పటికీ దొంగలింపబడదని, అదేవిధంగా దొంగలింపబడిన ధనం ఏదైనా ఉంటే అది తిరిగి వస్తుందని కూడా మనం తెలుసుకున్నాం కదా. ఆ కార్తవీర్యార్జునుడి యొక్క సంతతి గురించి చెబుతూ ఉన్నారు, వంశం గురించి చెబుతూ ఉన్నారు మత్స్యపురాణంలో. మనం కూడా తెలుసుకుందాం చూడండి. ఈ కార్తవీర్యార్జునుడికి 100 మంది కుమారులు. ఈ 100 మంది కుమారులు కూడా మహారథులు, అంటే గొప్ప పరాక్రమం కలిగిన వారు, అస్త్ర విశారదులు, రకరకాల అస్త్రాలను చక్కగా ప్రయోగించడంలో దిట్టలైన వారు, ధర్మాత్ములు, ముఖ్యంగా మహాబలశాలులు, తండ్రిలాగానే చాలా బలం కలిగిన వారు. సరే, వీరిలో శూరసేనుడు, సూరి, వృష్టి, కృష్ణుడు, జయధ్వజుడు 100 మందిలో వీళ్ళు ముఖ్యమైన వాళ్ళు, బాగా పేరు పొందిన వాళ్ళు. అందులో జయధ్వజుడు అనే ఆయన అవంతి నగరాన్ని సృష్టించి, అవంతి నగరాన్ని నిర్మింపజేసి ఆ నగరాన్ని రాజధానిగా చేసుకుని కొంత రాజ్యాన్ని పరిపాలించడం మొదలుపెట్టాడు. అతని కుమారుడే తాళజంగుడు. ఈ తాళజంగుడికి మళ్ళీ 100 మంది కుమారులు. వాళ్ళని తాళజంగులు అనే పేరుతో పిలుస్తారు. తాళజంగుడి యొక్క కుమారులు కాబట్టి 100 మంది పేర్లు పిలవటం కష్టం కాబట్టి వాళ్ళందరినీ కూడా తండ్రి పేరుతోటి తాళజంగులు అనేటటువంటి పేరుతో పిలుస్తారు. ఈ వీరిలో 5 వంశాలు బాగా ప్రసిద్ధి చెందాయి ఈ తాళజంగుల యొక్క వంశంలో. వాళ్ళు ఏంటంటే వీతిహోత్రులు, భోజులు, అవంతులు, తుండికేరులు, తాళజంగులు. ఈ 5 వంశాల వాళ్ళు కూడా ఈ 100 మందిలో బాగా ప్రసిద్ధి చెందారు. ఇక క్రోష్టు వంశం గురించి చెబుతున్నారు, వినండి. ఈ క్రోష్టు వంశంలో పుట్టిన వారందరూ కూడా ఉత్తములు. ఈ వంశంలోనే బర్హిషుడు. ఈ బర్హిషుడు యుద్ధంలో శత్రువులందరినీ కూడా జయించేసి భూమండలాన్ని అంతటినీ కూడా తన యొక్క పరిపాలనలోకి తెచ్చుకున్నాడు. అలా తన పరిపాలనలోకి తెచ్చుకున్న భూమిని ఒకానొక యజ్ఞంలో వచ్చినటువంటి వేదవేత్తలు బ్రాహ్మణోత్తములందరికీ కూడా పంచి ఇచ్చేశాడు. ఈ బర్హిషుడికి రుక్మకవచుడు అనేటటువంటి ఆయన పుట్టాడు.
ఈయన ఈ రుక్మకవచుడు అనే ఆయన భూమండలం అంతా కూడా శత్రువులని జయించి భూమండలం అంతా కూడా జయించాడు. యుద్ధంలో శత్రువులందరినీ కూడా నశింపజేశాడు. నశింపజేసి భూమండలాన్ని అంతటినీ కూడా తన స్వాధీనంలోకి తెచ్చుకున్నాడు. అలా స్వాధీనంలోకి తెచ్చుకున్న భూమిని ఒకానొక యజ్ఞ సమయంలో బ్రాహ్మణోత్తములకు, విప్రోత్తములకు దానం చేశాడు. ఇతడికి 5 కుమారులు కలిగారు. రుక్మేషువు, పృథురుక్ముడు, జ్యామేఘుడు, పరిఘుడు, హరి. ఈ 5గురు కూడా మహాబలశాలురు. అస్త్రాలని శస్త్రాలని చక్కగా కూడా ప్రయోగించటంలో దిట్టలు. వీరిలో 5గురులో ఆఖరి వాళ్ళైన పరిఘుడు, హరి వీరిద్దరినీ కూడా తండ్రి ఇతర దేశాలకు, వేరే దేశాలకు పరిపాలకులుగా పంపించేశాడు. ఇంకా 3 కుమారులు మిగిలారు కదా, అందులో రుక్మేషువు తండ్రి రాజ్యాన్ని పరిపాలన చేయటం మొదలుపెట్టాడు. పృథురుక్ముడు అన్నగారి దగ్గరే, రుక్మేషువు దగ్గరే ఉండి రాజ్య పరిపాలనలో సహాయం చేస్తూ ఉన్నాడు. సరే, వీళ్ళ చేత వెళ్ళగొట్టబడినటువంటి ఇంకొక కుమారుడు, మొత్తం 5గురు కదా, ఇద్దరేమో విదేశాలకు రాజ్య పరిపాలన కోసం వెళ్ళారు. మిగిలిన ఇద్దరు తండ్రి యొక్క రాజ్యాన్ని పరిపాలన చేస్తూ ఉన్నారు. మధ్యవాడైనటువంటి జ్యామేఘుడు ప్రశాంత చిత్తంతో వీళ్ళ వల్ల రాజ్యం నుంచి వెళ్ళగొట్టబడ్డాడు. అలా బయటికి వెళ్ళిపోయిన అతడు కొంతకాలం ఒక ఆశ్రమంలో ఉన్నాడు. అలా ఆశ్రమంలో బ్రాహ్మణుల యొక్క బోధలను విని తన యొక్క రక్షణార్థం, తన యొక్క నివాసార్థం, అంటే తను బతికి ఉండటం కోసం జీవనార్థము, తన యొక్క జీవనార్థము యుద్ధం చేయాలని నిశ్చయించుకున్నాడు. అంటే క్షత్రియుడు కదా, యుద్ధం చేసి జీవించాలి అనే నియమం ప్రకారము యుద్ధం చేయాలని నిశ్చయించుకుని రథాన్నెక్కి, అదేవిధంగా ఖడ్గాన్ని, ధనస్సుని చేత్తో పూని చేత్తో పట్టుకుని నర్మదా నదీ తీరం వైపుగా వెళ్ళాడు ఈ మధ్యవాడైనటువంటి జ్యామేఘుడు. అక్కడ వృక్షవంతము అనే ఒక పర్వతం ఉంది. ఆ పర్వతం ఏ రాజు యొక్క పరిపాలనలో లేదు. అది గమనించాడు ఈ జ్యామేఘుడు. గమనించి దానిని తన స్వాధీనంలోకి తెచ్చుకుని దాన్ని పరిపాలించడం మొదలుపెట్టాడు ఈ జామేఘుడు అనే ఆయన. ఆయనకి ఒక భార్య ఉంది, ఆమె పేరు శైబ్య. అయితే వీరికి సంతానం లేదు, ఒకే ఒక భార్య, ఇంకా ఇతర భార్యలు లేరు. వీరికి సంతానం లేదు. సంతానం లేకపోయినా కూడా ఈ జ్యామేఘుడు మరొక వివాహం చేసుకోలేదు, అలాగే ఉండిపోయాడు. భార్యతోనే ఉన్నాడు, శైబ్యతోనే ఉన్నాడు. సరే, ఒకానొక సమయంలో ఈ జామేఘుడు యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళి అక్కడ ఒక అందమైనటువంటి ఒక కన్యను, ఒక ఆమెను జయించి తీసుకొచ్చాడు.
ఆమెను చూసి ఈ శైబ్య కంగారు పడింది. మీరు ఇంత చిన్న పిల్లని తీసుకువచ్చారు, ఈ కన్యను తీసుకువచ్చారు, కన్యను వివాహం చేసుకోవటానికి మనకి కుమారులు ఎవరూ లేరు కదా కోడలుగా చేసుకోవటానికి, మరి ఎవరికిచ్చి వివాహం చేద్దామనుకున్నారు మీరు? మీకు ఇంకొక భార్య కూడా లేదు కదా, పోనీ ఆ భార్యకి పిల్లలు ఉన్నారేమో, ఆ పిల్లలలో మగపిల్లవాడికి ఇచ్చి వివాహం చేద్దాము అనుకోవటానికి, అంటే మీరే వివాహం చేసుకుందామని తీసుకొచ్చారా అని కంగారు పడి అడుగుతుంది శైబ్య. అడిగితే లేదు, మన కుమారుడికే ఇచ్చి వివాహం చేస్తాను అని చెప్పి భర్త అయిన జ్యామేఘుడు చెప్పటంతో శైబ్య పిల్లలు కావాలి అని చెప్పి తపస్సుకి పూనుకుంటుంది. అలా ఘోరమైన తపస్సుకు చేసినటువంటి శైబ్య ఆ తప ఫలితంగా జ్యామేఘుడి యొక్క సంతానమైనటువంటి విదర్భుడు అనేటటువంటి కుమారుణ్ణి కంటుంది. ఆ విదర్భుడికి ఇచ్చి ఈ తీసుకువచ్చిన కన్యారత్నాన్ని ఇచ్చి వివాహం చేస్తారు. ముందే కన్య వచ్చింది, తర్వాతే కుమారుడు పుట్టాడు, కోడలు ముందే వచ్చేసింది, తర్వాత కొడుకు పుట్టాడు. కొడుకు కోసం తపస్సు చేసి కందావిడ శైబ్య. ఆ కొడుకు పుట్టి కొంచెం పెద్దవాడైన తర్వాత ఆమెకిచ్చి వివాహం చేశారు. వీరికి క్రధుడు, కైసికుడు, రోమపాదుడు అనే ముగ్గురు కుమారులు కలిగారు. వీరి వంశం వాడే అయినటువంటి దేవకుడు అనే ఆయనకి దేవవాన్, ఉపదేవుడు, సుదేవుడు, దేవరక్షితుడు అనేటటువంటి కుమారులు, అలాగే దేవకి, శృతదేవి, యశోద, యశోధర, శ్రీదేవి, సత్యదేవి, సుతాపి అనే ఏడుగురు కుమార్తెలు కలిగారు. ఆయన ఈ ఏడుగురి కుమార్తెలని కూడా వసుదేవుడికిచ్చి వివాహం చేశారు. దేవకుడి సోదరుడు తమ్ముడైనటువంటి ఉగ్రసేనుడికి 9 మంది కుమారులు కలిగారు. దేవకుడికి కుమారులు కుమార్తెలు కూడా ఉన్నారని చెప్పుకున్నాం కదా. ఆ కుమార్తెల్లో ఒక ఆవిడే దేవకి, శ్రీకృష్ణుడి యొక్క కన్న తల్లి. అలాగే ఈ దేవకుడి యొక్క తమ్ముడైనటువంటి ఉగ్రసేనుడికి 9 మంది కుమారులు కలిగారు. వాళ్లే కంసుడు, న్యగోధుడు, సునాముడు, కంకుడు, శంకుడు, సుంతుడు, సుతంతు, రాష్ట్రపాలుడు, శుద్ధముష్టి, సుముష్టికుడు అనేవారు. అంతేకాకుండా 5 కుమార్తెలు కూడా కలిగారు. వాళ్ళ పేర్లు కంస, కంసవతి, సుతంతు, రాష్ట్రపాలి, కంక. సరే, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాత వృత్తాంతాలని మన తర్వాతి భాగాల్లో తెలుసుకుందామండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.